అమరవీరుల త్యాగఫలం, ఆంగ్లేయుల పాలనపై తిరుగులేని విజయమే మనకు స్వతంత్ర దినోత్సవమని ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు కొనియాడారు. శుక్రవారం స్థానిక ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ డిప్యూటీ మేయర్ సిరిపిల్లి ప్రసాద్తో కలిసి రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా జాతీయ జెండా ఆవిష్కరణ నిర్వహించి జాతీయ గీతాలాపన చేసి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ మనకి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలను పురస్కరించుకుని 79వ సంవత్సరంలో అడుగు పెడుతున్నామని, ఈ స్వతంత్ర దినోత్సవం అనేది భారతీయులందరి పండగని మరియు బ్రిటిష్ సామ్రాజ్యం నుండి భారత ప్రజలందరూ విముక్తి పొందిన రోజని ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, సరిది రాజేష్, నగిరెడ్డి కాశీనరేష్, ఎట్రించి ధర్మేంద్ర, బోండా రామునాయుడు, పైడి లక్ష్మణరావు, పల్లి విజయ్, బెజవాడ నాగభూషణం, జనసేన రవి, చిత్తిరి శివ, బుద్ధ నాగేశ్వరరావు, రావూరి దుర్గామోహన్, లక్కింశెట్టి కిరణ్, ముత్యాల కొండబాబు, వీర మహిళలు కావూరి వాణిశ్రీ, గిడుతూరి పద్మ, తుమ్మపాల ఉమాదుర్గ, కొసనం ప్రమీల, కోన అనసూయ, తోట పుష్ప మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
మన ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, పెద్దలు సిరిపల్లి ప్రసాద్ గారు, ఇంకా పెద్దలందరికీ కూడా మరి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ పాలనలో బానిసలుగా నలిగి మరి ఆ రోజున గాంధీ గారితో ఉన్నటువంటి వారందరూ కూడా మరి శాంతియుతమైనటువంటి మార్గాన్ని ఎన్నుకొని మరి ఆ రోజున సాధించినటువంటి ఈ యొక్క పండగని మనం ముందు తరానికి కూడా తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అనేకమైనటువంటి హక్కులు కానీ ఫలాలు కానీ ఈరోజు వచ్చినాయి అంటే ఆ పోరాట ఫలితంగానే రాజ్యాంగం ఏర్పడింది. తద్వారా ఒక ప్రజాస్వామ్యం వచ్చింది. ప్రపంచంలోనే అతి బలమైనటువంటి రాజ్యాంగం కానీ ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశం భారతదేశం. అట్లాంటి దేశాన్ని రాబోయేటువంటి తరానికి ఇచ్చినటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫలాలను అందే విధంగానూ మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకునేటువంటి నిర్ణయాల్ని, వారి యొక్క సిద్ధాంతాలని, ఆశయాల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని, జనసేన పార్టీ బలోపేతానికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.